కాచిగూడ నుంచి వేలూరుకి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే మనకు అవైలబుల్గా లేవు. కాచిగూడ నుంచి కాట్పాడి జంక్షన్కి అయితే ట్రైన్లో అయితే చేరుకోవాలి. కాట్పాడి జంక్షన్ నుంచి వేలూరుకు కేవలం ఏడు కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ అయితే ఉంది. మీరు బస్ క్యాచ్ చేసి మీరు వేలూరుకి అయితే చేరుకోవచ్చు. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కాచిగూడ నుంచి కాట్పాడి జంక్షన్ వెళ్ళే train number one six three five three Nagercoil weekly express train యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ train via Mahabub Nagar, Gadwal junction, Kurnool city, Dhone junction, Gooty junction, Tadipatri, Yerraguntla, Kadapa junction, Renigunta junction, Tirupati, Chittoor మీదుగా కాట్పాడి జంక్షన్కి అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ మహబూబ్ నగర్కు సాయంకాలం ఐదు గంటల పదమూడు నిమిషాలకు, గద్వాల్ జంక్షన్కు సాయంకాలం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు, కర్నూలు సిటీ రైల్వే స్టేషన్కి రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, డోన్ జంక్షన్కు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, గుత్తి జంక్షన్కు రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు, తాడిపత్రికి రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, ఎర్రగుంట్ల జంక్షన్కు రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, కడప జంక్షన్కు అర్ధరాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు, రేణిగుంట జంక్షన్కు అర్ధరాత్రి రెండు గంటల ఐదు నిమిషాలకు, తిరుపతికి అర్ధరాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు, చిత్తూరుకు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, కాట్పాడి జంక్షన్కు తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కాచిగూడ నుంచి కాట్పాడి జంక్షన్కు సుమారుగా ఏడు వందల నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాచిగూడ నుంచి కాట్పాడి జంక్షన్కు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల ముప్పై నిమిషాలు. కాచిగూడ నుంచి కాట్పాడి జంక్షన్కు ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే నాలుగు వందల ఇరవై రూపాయలు. థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే పదకొండు వందల ఐదు రూపాయలు. సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే పదహైదు వందల డెబ్బై ఐదు రూపాయలు. అలాగే జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.